ఆమె బుట్టలు అల్లుతుంది, ఇంకో ఆయన ఇక్కడ జూదం ఆడుతున్నాడు. ఇక్కడ విగ్రహాలు తయారు చేస్తున్నాడు ఒక ఆయన అయితే. విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో. చూడండి ఎంత ముద్దుగా చేసింది. ఇక్కడ వచ్చేసి మన రైతులం వచ్చేసినాం. మన ఎడ్లు మనము ఇక్కడ కనిపించవు కదా, అందుకనే చెప్పి ఇక ఒక చంటి బిడ్డనైతే సంకలు వేసుకొని మరి ఇక కూరగాయలు అమ్ముకొస్తుంది. ఇప్పుడు మా మరదలు చూడండి ఎంత ముద్దుగా ఉందో, రియల్ రైతులాగా. ఇదేంటి లంబాడి బొమ్మ? లంబాడి బొమ్మ. ఇక్కడ కుండలు తయారు చేస్తుర్రు కుమ్మరోళ్ళు అన్నట్టు. సారీ అంట.
చూడలేదా? మీ ఊరి దగ్గర సారీ కుండలు చేస్తారు.
ఆ సారీ అగో తయారు చేస్తుంది సారీ మీద.
ఇట్లా తిప్పుతాడు.
అదే తిప్పేటిది, తిప్పుతుంటే కుండ రెడీ అయిపోతుంది.
కుండ రెడీ అవుతుంది కిందంగా సారీ.
కుండలు అన్ని చేసిండు, పటవలు. ఈడొక కుమ్మరి సారీ మీద తయారు చేస్తుండు.
కుండ తయారు
కుండలు తయారు చేసిండు. అది బోనం పటవలు లాంటివి మనం చేస్తారు కదా, ఇక్కడ అంత కష్టం ఉంటదని చెప్పి ఈడ చూపిస్తారు. ఇగో వీరునేషం వేసిండు చూడండి, వీరబోనం వెళ్తున్నారు. ఇక శిగాలు అయితే ఊగుతుర్రు. ఇక అమ్మవారి బోనం అయితే ఎత్తుకుంది ఒక ఆమె, శిగం ఊగుతుంది. ఇక్కడ డప్పు వేసుకుంటా శిగం ఊగుకుంటా పోతున్నారు అన్నట్టు. బా ఎంత రియల్ గా ఉందో. బండ్లు, ఎద్దుల బండ్లు. అంటే ఎద్దుల బండి మన ఊళ్ళోనైతే ఎప్పుడంటే అప్పుడు చూడొచ్చు. ఇక్కడ చూడాలంటే ఇక్కడికి రావాల్సిందే. శిల్పారామం వచ్చి ఇగో ఎద్దుల బండి కాసేపు అట్లా తిరిగి వస్తారంట ఇట్లా. ఇవి అవిరేని కుండలు అయితే.
ఒకప్పుడు ఇట్లనే అన్ని దాచుకునేటోళ్ళం. అవిరేని కుండలు అవి.
ఇది గాదే, ఇది అవిరేని కుండలు. ఎత్తుకొని ఉన్నాను ఇక్కడనైతే. నాగలి పట్టిన దున్నడానికి వెళ్తున్నాను అన్నట్టు. ఓకేనా? ఇక్కడనైతే ఒక రైతు నాగలి చేతిలో పట్టుకొని ఉన్నాడు. ఇప్పుడు మనం మన ఫోటో ఇందులో మన తలకాయ పెడితే మనమే అన్నట్టు ఉంటది. ఇక ఇక్కడనైతే అమ్మమ్మ పెడుతుంది చూడండి, తలకాయ పెడితే. ఇక చూడండి రియల్ గా ఆ మనిషికి సెట్ అయిపోయింది, అట్లా ఉంటది అన్నట్టు, గంపెత్తుకున్నట్టు కళాకారులు అన్నట్టు. చూడండి అమ్మమ్మ అలా తలకాయ పెడితే, అవును, ఇప్పుడు నాట్యం వేసినట్టు మన ఫేస్ పెడితే మనలాగే ఉంటుంది సేమ్. ఓకే. శిల్పారామం వేదిక. అబ్బా, కుండ చూడు ఎంత పెద్ద ఉందో.
చూడండి, దర్వాజా డిజైన్ సార్ ఇవి. దేవుళ్ళ దర్వాజలా? అంతా దేవుళ్ళే. వినాయకుడు. బండిగిర్రలు మనం ఇక చూడండి. ఆంజనేయ స్వామి. ఇవేంటి ఉండనే ఇవి స్తంభం లెక్క ఉన్నాయి. గరుడ స్తంభం, చెక్క గరుడ స్తంభం, ఎద్దు బొమ్మ. ఎంత బాగుంది కదా. ఫొటోస్ అయితే దిగుతున్నారు ఇక్కడ. మేము కూడా దిగుదామని వచ్చాం. మమ్మని అమ్మ, ఎంత బాగుందిరా. లొకేషన్ అయితే సూపర్ ఉంది.
ఫ్లవర్స్ తెంపినా చేసిన 500 ఫైన్.
ఇలా అన్ని ఫ్లవర్స్ ప్లాంట్స్. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర అన్ని ఫ్లవర్స్. ఏమన్నా పూలు గిట్ట ముట్టుకునేరు, తెంపితే ఫైన్ అంట. ఇక్కడ ఫ్లవర్స్ పిక్ తెంపింది అయితే ఫైన్ అంట. చూడండి, అన్ని రోజు ఫ్లవర్స్.
ఆడ కూర్చున్నప్పుడు ఫ్లవర్స్ బాగున్నాయి.
వాడ కదా, నైట్ టైంలో బాగుంటది ఆడ. ఇప్పుడైతే ఎగ్జిట్ అవుతున్నాం మేమైతే. ఇదే శిల్పారామము ఎంట్రన్స్. మీకైతే రివర్స్ కనిపిస్తుంది, సెల్ఫీ వీడియో కాబట్టి.
అరే, ఏంటో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేవేంటి?
ఎంత బాగుంది చూడండి. ఇక్కడ టికెట్స్ తీసుకుంటారు. ఇక్కడనైతే entrance gate. Okay, bye. Ice creams అయితే కొనుక్కున్నాము మేము చిట్టిగానికి.